స అక్షరంతో అమ్మాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. సుచిత నిర్మలమయి, సుజన మంచి జన్మ, సుచిస్మిత మంచి నవ్వు కలది, శుచిప్రియ శుభ్రవంతురాలు, సరళ మృదు స్వభావము కలది, సరిత ప్రవాహము, సాధ్వి గౌరవంతురాలు, సహజ సహజమైనది, సంగీత సంగీతము, సలీల నీరు, సత్యవతి హరిశ్చంద్రుని భార్య, సకల పరిపూర్ణము, సవిత సూర్యుడు, సత్య నిజము, సత్యప్రియ సత్యమును ఇష్టపడినది, సత్యభామ కృష్ణుని పత్ని, సజన ఉద్భవించు, సమత సమాన భావము కలది, సన్నిధి మమత గల, సబిత సమానత, సమరస ఖ్యాతి, సజల సంతోష భాషలు, సంప్రీతి శముని భార్య, సంకల్ప ఉద్దేశము, సంయోగిత పృథ్వీరాజు భార్య, సంఘమిత్ర అశోకుని కూతురు, సంయుక్త కలిసి ఉండెడిది, సంధ్య సంధ్యా సమయం, సత్యవతి సత్యమునకు కట్టుబడినది, సతి స్త్రీ, సంపూర్ణ పూర్ణత కలిగినది, సర్ణ తీగ, సంస్కృతి వ్యవహారములు, సరోజ తామల, సజన ప్రియ, సరమ విభీషణుని భార్య, సద్గతి మోక్షము, సద్గుణ గుణవతి, సునందన మంచి కుమార్తె, సన్నిత దగ్గరగా, సదాలక్ష్మి లక్ష్మి, సమన్వయ తగిలినట్లు, సామాఖ్య విశ్లేషణ, సమీక్ష విశ్లేషణ, సర్వజ్ఞ పరమేశ్వరి, సర్వలక్ష్మి లక్ష్మి, సలిల నీరు, సలోత్తమ నీరు, స్రవంతిక నది, సమన్విత అనుకూలంగా. సహేలి స్నేహితురాలు. సంతోషి సంతోషించేడిది. సంతోషకుమారి సంతోషించే. స్పందన స్పందించెడిది. సాకేత అయోధ్య. సారంగప్రియ నది సంబంధితురాలు. సాధ్వి పవిత్రమైనది. సాయిశ్రీ సాయిబాబా భక్తితో. సాయి దుర్గా బాబా భక్తితో. సారంగ మురళి. సాంగత్య చెలిమి. సాక్షి నిజము. సాక్షిమతి నిజాయతీ గల స్త్రీ. స్మిత చక్కని నవ్వు ముఖము గల స్త్రీ. స్మిత సంహిత ఆనంద నెచ్చెలి. స్మిలాంగి లక్ష్మి. సితార నక్షత్రము పేరు. సింధూర తిలకము. సిరి లక్ష్మీదేవి. సిరిచందన లక్ష్మీగంధం. సిరిసంప లక్ష్మి. సిరివదన లక్ష్మీవదనం. సీతామహాలక్ష్మి సీతాదేవి. సీమ ప్రాంతము. సుకృత అదృష్టవంతురాలు. సుకీర్తి మంచి పేరు. సుగతి మంచి గోత్రము. సునేత్రి మంచి కూతురు. సుప్రీతి చక్కని కూతురు. సుమతి మంచి మనసు గల. సుభాషిణి మంచి వాక్యములు పలుకునది. సుమశ్రీ మంచి మనసు గలది. సులలిత లలితమైనది. సులక్ష్మిని లక్షణమైనది. సులక్షిత లక్షణమైనది. సువస్త మంచి కూతురు. సువర్ణజ్యోతి మంచి మనసు కలది. స్వేచ్ఛ స్వాతంత్రము. సుచంద్రిక గుణవతి. శుచి శుభ్రత. సాకేతి గుర్తుగా పుట్టినది. సాధ్య సాధించెడిది. సారిక పక్షి. సాగరిక సముద్రానికి సంబంధితురాలు. సావిత్రి సరస్వతి పార్వతి. సాధన సాధించునది. సారూప్య సమాంతర రూపము. సాహిత్య జ్ఞానము. సాహితీ సాహిత్యము యొక్క రూపము. సింధు సముద్రము. సింహిక హిరణ్యకశిపుని కూతురు. సీత శ్రీరాముని భార్య. సుందాగన మధురాగన.
సుధాదేవి అమృతమయి. సుధామాల అమృతమాల. సుధీర నిజమైన ధైర్యము గల. సునందన మంచి ధైర్యము గల కూతురు. సునయని మంచి కూతురు. స్నేహ మిత్రత. స్నేహమయి మిత్రురాలు. స్నేహప్రియ స్నేహమంత ప్రియమైనది. సుగమ్య మంచి గమ్యము. సుకన్య మంచి కన్య మక్కువ. సుసోద పరీక్షిత భార్య. సుచరిత మంచి చరిత్ర కలిగినది. సుదర్శిని విష్ణు చక్రము పేరు. సువర్ణ బంగారు తీగ. సుకన్య అందమైనది. సుగంధి సువాసన కలిగినది. సుప్రియ అప్సరస. సురతి రతికి మారుపేరు. సుగుణ మంచి కీర్తి కలది. సుజాత గెలుపు. సుభాగ అందమైన స్త్రీ. సుదీప్తి వెలుగు. సురుచి చక్కని రుచి. సుదేష్ణ బలిచక్రవర్తి భార్య. సుష్మ అందమైనది. సునీత నీతిపరురాలు. సుధామయి అమృతము. సుదతి పవిత్రత. సుమతి ముని భార్య. సౌమ్య మృదువైనది. స్పందన కదలిక. స్మృతి జ్ఞాపకము. స్వప్న కల. స్రవంతి నది పేరు. స్వర్ణ బంగారము. స్వర్ణలత బంగారు దండ. స్వరూప చక్కని రూపము. స్మిత చిరునవ్వు. స్నిగ్ధ ఇష్టమైన స్త్రీ. స్నేహలత లతగా అల్లుకున్న స్నేహం. స్నేహాంకిత స్నేహానికి అంకితురాలు. స్నేహిత స్నేహగుణము కలది. స్నేహార్థ స్నేహము కోరుకునేది. స్నేహ స్నిగ్ధ స్నేహము సంబంధముగా కలిగినది. సుమిత్ర స్నేహపాత్రురాలు. సురేఖ అందమైనది. స్తుతి స్తుతించుట. సుష్మ మంచు. సంకల్పిని సిద్ధపడినది. సంకీర్తన మంచి పాట. సంచిత పత్రిక. సంజాత కూలిన.
సంజీవి అమృతము, సంజీవని అమృతము. సంధ్యారాణి సంధ్య. సంపద ధనము. సంపంగి పరాగము. సులభ పరమతత్వము కలిగిన వనిత. సువర్చల మంచి వర్చస్సు కలది. సుహాసిని చక్కటి నవ్వు కలది. సుశీల బుద్ధిమంతురాలు. సూర్యప్రియ సూర్యునికి ఇష్టమైన పద్మము. సుచిత్ర మంచి మనిషి. సుచేత చైతన్యము గల. సుజాత మంచి వంశకురాలు.
సుతమిత్ర
కూతురి మిత్రురాలు. సుప్రియ ప్రియమైనది. శుభానిధిని ధైర్యము కలది. సుముఖి మంచి ముఖము కల కూతురు. సురక్ష రక్షణ కలిగినది. సులభ మంచి మనసు కలిగినది. సుస్మిత చక్కటి నవ్వు కలిగినది. సుహాసిని చక్కని నవ్వు కలిగినది. సుహసిత చక్కని నవ్వు కలిగినది. సూర్యమణి సూర్య సంబంధిత పేరు. సూర్యకాంతి సూర్య సంబంధిత పేరు. సింధు మందార మందార సముదాయము. సూర్యకుమారి సూర్యుని పుత్రిక. సూర్య తేజస్వి సూర్యకాంతితో. సూర్యముఖి సూర్య సంబంధిత పేరు. సృజ సృష్టి. సౌందర్య అందమైన ముఖము. సౌదామిని మెరుపు. సౌజన్య గొప్ప పుట్టుక. సౌకన సుఖవతి. సౌగంధి సుగంధం గలది. సౌగంధిక సుగంధం గలది. సౌజ్ఞ సంజ్ఞ. స్ఫూర్తి చైతన్య. సృజన కూలిన. సౌజన్యప్రియ మంచి మనుషుల మేడ ప్రేమ కలిగినది. సౌజన్యశ్రీ మంచి మనుషుల మేడ ప్రేమ కలిగినది. సౌభాగ్య అదృష్టవంతురాలు. సౌభాగ్యలక్ష్మి లక్ష్మి. సౌరభ సుగంధభరిత. సౌశీల్య సుశీలత కలిగినది. సౌందర్యలక్ష్మి అందమైనది. సౌందర్య తిలక సుందరమైనది. సంపూర్ణ పూర్ణవతి. సంపూర్ణవతి సంపూర్ణమైనది. సంహతి స్నేహము. సంహిత స్నేహము. సంయోగిత సంయోగ కలయిక. సంస్కృతి సాంప్రదాయము. సూర్యకళ సూర్య సంబంధిత పేరు.